హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగిస్తున్నటువంటి వారందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. గ్యాస్ సిలిండర్ ధరల్లో భారీగా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. అలాగే మనకు 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కూడా మోడీ ప్రభుత్వం ఇస్తూ ఉంది. సో పూర్తి వివరాలు చూద్దాం. గ్యాస్ సిలిండర్ ధర అనేది మనకు ఎంతకు వచ్చింది, అలాగే ఈ యొక్క 500 రూపాయల గ్యాస్ సిలిండర్ ఏంటి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. కొత్త సంవత్సరం ప్రారంభమైంది. ఒక చిన్న శుభవార్తను కూడా తీసుకువచ్చింది. ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరను తగ్గిస్తున్నట్లు ఆయిల్ సంస్థలు ప్రకటించాయి. ప్రతి నెల 1వ తారీఖున చమురు కంపెనీలు గ్యాస్ ధరల్లో మార్పులు చేర్పులు చేస్తూ ఉంటాయి. ఈ క్రమంలో నేడు ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధర స్వల్పంగా తగ్గింది. తగ్గిన ధరలు ఇప్పటికే అమలులోకి వచ్చినట్లు చమురు కంపెనీలు కూడా ప్రకటించాయి. అంతర్జాతీయంగా గ్యాస్ చమురు ధరల్లో హెచ్చుతగ్గులు కొనసాగుతున్న వేళ కేంద్ర ప్రభుత్వం కొత్త ఏడాది ప్రారంభంలోనే ఎల్పిజి సిలిండర్ ధరను తగ్గించింది. వినియోగదారులకు ఇది కొత్త సంవత్సర కానుక అందించింది. అయితే 19 కిలోల కమర్షియల్ గ్యాస్ సిలిండర్పై మాత్రమే ఈ ధర తగ్గగా సామాన్యులు ఉపయోగించే 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధర ఎలాంటి మార్పు లేదు. కాగా ఎన్నికలు మనకు త్వరలో జరుగుతున్న నేపథ్యంలో గ్యాస్ సిలిండర్ ధరలు భారీగా తగ్గే అవకాశాలు ఉన్నాయని చాలామంది భావించగా వారందరికీ కూడా నిరాశ తప్పింది. ఇక ఎందుకంటే 2019 ఎన్నికల సంవత్సరంలో జనవరి 1 నాడు 14 కిలోల డొమెస్టిక్ గ్యాస్ సిలిండర్ ధరను 120 రూపాయల 50 పైసలు తగ్గిన సంగతి తెలిసిందే. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక ఎటువంటి పెద్దగా మార్పులు అయితే జరగలేదు. కానీ ఒక 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయల లోపలైతే ఇస్తున్నారు. అయితే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఏదైతే హైదరాబాదు, అలాగే వైజాగ్ అంటే విశాఖపట్నం అంటే ఆంధ్రప్రదేశ్ అనమాట. సో ఈ యొక్క రాష్ట్రాలలో మాత్రం మనకు ఒక 50 రూపాయలు అయితే గ్యాస్ సిలిండర్ జరిగింది. సో మనకు తగ్గిందనమాట. హైదరాబాద్లో చూసుకుంటే 955 రూపాయలుగా కొనసాగుతుంది. అలాగే విశాఖపట్నంలో కూడా 955 అనగా ఈ యొక్క మనకు 1000 రూపాయల లోపలైతే ఈ యొక్క సిలిండర్ రేట్లు అయితే ఉన్నాయి. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి తాజాగా 500 రూపాయలకే ఒక గ్యాస్ స్టవ్, అలాగే గ్యాస్ సిలిండర్, కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా అయితే ఇస్తున్నారండి. సో ఇది వచ్చేసి మనకు ఎవరైతే ప్రధానమంత్రి ఉజ్వల యోజన స్కీమ్ కింద అర్హులు ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా తీస్తున్నారన్నమాట. సో బేసిక్గా అయితే ఇది ఫ్రీగా ఇవ్వాలి. కానీ వీళ్ళు వచ్చేసి డాక్యుమెంటేషను, అలాగే గ్యాస్ రీఫిల్ ఉంది కదా, అంటే సిలిండర్ అయితే మనకు లోపల గ్యాస్ నింపిస్తారు కదా, సో దానికోసం ఉన్నట్టు ఛార్జ్ అయితే చేస్తున్నారన్నమాట 500 రూపాయలు అనేది. సో మీకు గనక మీరు తెల్ల రేషన్ కార్డు కనుక కలిగి ఉన్నట్లయితే మీరు కూడా మీ యొక్క గ్యాస్ దగ్గరికి వెళ్ళేసి, ఏజెన్సీ దగ్గరికి వెళ్ళేసి, అంటే మీ పేరు మీద గ్యాస్ సిలిండర్ ఉండకూడదండి, మీ యొక్క రేషన్ కార్డులో గ్యాస్ సిలిండర్ ఉండకూడదు. సో అప్పుడు మాత్రమే మీకు ఈ యొక్క పథకం అయితే ఇస్తారు కేవలం 500 రూపాయలకే. ఇప్పటికే చాలామంది అయితే మనకు గ్యాస్ స్టేషన్ దగ్గర క్యూలో నిలబడి తీసుకుంటున్నారండి. గ్యాస్ స్టవ్ అలాగే సిలిండర్, ఫుల్ సిలిండర్ అనమాట. సో ఇవి రెండు కూడా ఫ్రీగా తీస్తున్నారు. సో వెంటనే వెళ్ళి అప్లై చేసి తీసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.